ఈ ఇయర్ దివాళీ లాగా ఏ ఇయర్ ఉండకూడదని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. సో మా పాపకి దివాళీ ముందు వరకు కూడా హెల్త్ అనేది బాగునింది, యాక్టివ్గా ఉన్నింది. దివాళీ ముందు రోజు నుంచి ఫుల్ ఫీవర్ అనమాట. At the same time Tirupati శ్రీకాళహస్తిలో full rain అనమాట. సో హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి కూడా మనకి వెళ్ళడానికి లేదు, అంత వర్షం పడింది. సో మా పాపకి కొత్త డ్రెస్ వేయలేదు, కనీసం క్రాకర్స్ ఏమి కూడా తీసుకురాలేదనమాట. సో మా పాప ఇంకా ఏడుస్తూ అలా ఉంటే ఈవినింగ్ టైం అట్లా టెర్రస్ పైకి వచ్చాము. సో టపాకాయలన్నా చూసి కొంచెం ఎంజాయ్ చేస్తుంది అని. సో మా పాపని ఈ విధంగా నేను ఆడిపిస్తున్నాను అనమాట. తన ఫేస్ చూడండి, మీకే అర్థమవుతుంది, ఫుల్ ఫీవరు. ఇంకా పాపకి బాగాలేదు, మనమేం రెడీ అవుతామని చెప్పి నేను కూడా ఏం రెడీ అవ్వలేదు. మార్నింగ్ మార్నింగ్ శారీ కట్టుకొని ఇంకా టెంపుల్కి వెళ్ళి నోములు నోచుకొని వచ్చేసాం అంతే. టపాసులు కానీ కొత్త డ్రెస్ కానీ ఏం సెలబ్రేట్ చేసుకోలేదు. మన బిడ్డకి బాగాలేకుండా ఉంటే మనం ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం, మీరే చెప్పండి. సో ప్లీజ్ మన వీడియోస్ని చూసి కొంచెం సపోర్ట్ చేసి నాకు కొంచెం సపోర్ట్గా ఉండండి. సో ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కూడా కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది.